Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామాయణంలో అనేక అంశాల గురించి, అనేక విశేషాల గురించి మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా రామాయణానికి సంబంధించి మరికొన్ని అంశాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. రామాయ రామభద్రాయ రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
కార్యక్రమానికి స్వాగతం అండి. అయితే రామాయణంలో ప్రతి అంశాన్ని చాలా కూలంకషంగా చక్కగా వివరిస్తూ వస్తున్నారు. మనం కిష్కింద దగ్గర ఆగడం జరిగింది. అక్కడ రామయ్య తండ్రి అలాగే లక్ష్మణుడు వాళ్ళిద్దరి మధ్య చర్చ సాగుతూ ఉంటుంది. ఇంకా ఆ తరువాత జరిగినటువంటి పరిణామాలేంటి, లక్ష్మణ స్వామిని స్వామివారు ఏమన్నా పంపించడం జరుగుతుందా కిష్కిందకు, ఏం జరిగింది?
ఎప్పుడైతే అండి ఈ పట్టాభిషేకం సుగ్రీవుడికి అయిన తర్వాత రామచంద్రమూర్తి అంటాడు, అది వర్షాకాలం, శ్రావణ మాసంలో అవుతుంది వర్షాకాలము. వర్షాలు బాగా పడుతున్నాయి అనుకోండి, అడవులలో గుహలలో వెళ్ళి వెతకాలంటే కష్టం కనుక ఈ 4 నెలలు నువ్వు నీ పట్టాభిషేకుడు అయ్యావు కనుక నువ్వు రాజ్యం చూసుకో, వర్షాలు తగ్గిన వెంటనే నా దగ్గరికి రా, అప్పుడు మనము ఎలా సీతమ్మ వారిని వెతకాలో మనం మాట్లాడుకుందామని చెప్పి రాముడు చెప్తాడు. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఇంకా ఇతనికి ఏదో ఎప్పుడు తినని పాయసం దొరికినట్టుగా వాళ్ళకు ఆ యొక్క రాణులు ఆ రాజాభిషేకం అయిపోయింది. తర్వాత ఇంకా మద్యం సేవించడము, అసలు ఎవరితో కలవడు. ఈ 4 నెలలు కూడా ఆ రాజ్యం ఏమవుతుంది, మంత్రులతో కానీ సభ కానీ నిర్వహించడం కానీ ఏమీ లేదు. ఎంతసేపు అంతఃపురంలో ఆ రాణుల మధ్యనే మద్యం సేవిస్తూ వాళ్ళని అనుభవిస్తూనే ఉంటాడు. హనుమ కూడా చాలాసార్లు మనసు బాధ అవుతుంటుంది, అయితూ కూడా చెప్తాడు, స్వామి ఇలా మనం చేయడం ధర్మం కాదు, నువ్వు ఈరోజు అనుభవించేదంతా కూడా రాముడి దయతోటి వచ్చిందే. రాముడికి మనం మాట ఇచ్చాము, ఏమనంటే మనం సీతమ్మ వారిని వెతుకుతామని. ఇప్పుడు రోజులు గడిచిపోతున్నాయి, నువ్వేమో బయటికే రావడం లేదు, అసలు రాజ్యం ఎలా ఉందో కూడా ఆలోచిస్తలేవు అనేటప్పటికీ అతను ఏమంటాడంటే, నిజమే నువ్వు చెప్పింది అక్షరాల సత్యమే, మనం సీతమ్మ వారిని వెతకాల్సిన బాధ్యత మనకుంది, సరే నువ్వు ఆ వానరులందరికీ కబురు పెట్టు అని చెప్పి అప్పుడన్నా కనీసము రాముడి దగ్గరికి పోయి రామా ఎలా ఉన్నావు అని అడగడు. అని ఎంతసేపు కూడా మళ్ళీ అక్కడ పోతుంది. అయితే ఇక్కడ మీకు చిన్న ఒక విషయం చెప్తానండి. అంటే రామాయణం నుంచి పక్కకు వెళ్తున్నాం మనము. మహాభారతంలో ఒక చిన్న జరిగిన సంఘటన, మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం.
మనం కష్టం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాము, ఆ కష్టం తీరిన తర్వాత ఒక రకంగా ఉంటాము. ఆ దేవుడితో కూడా అలాగే ప్రవర్తిస్తాం, మనుషులతో వదిలేయండి. అయితే మహాభారతంలో చిట్ట చివరన ధర్మరాజుకు పట్టాభిషేకం అవుతుంది, అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా కృష్ణుడు వెళ్ళిపోవాలి, ఇంకా ఆయన పని అయిపోయింది ఎక్కడ, హస్తినాపురంలో. అయితే జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకోండి, కృష్ణుడు నవ్వుతూ అందరితో ప్రేమగా ఉంటాడు. మనం కదా ఇప్పుడు చుట్టాలింటికి పోతే వాళ్ళు ఎవరో కాదు, అత్త అత్త పిల్లలే కనుక దగ్గర పోయి ధర్మరాజుతో చేయబట్టుకొని బావా నేను వెళ్తానంటాడు. అర్జునుడితో మాట్లాడతాడు. ద్రౌపది దగ్గర పోయి అమ్మ నేను వెళ్తాను ఇప్పుడు నీకు సంతోషం కదా అంటే ఆమె చాలా సంతోషం అంటది. ఎందుకంటే ఆమె ప్రతిజ్ఞ నెరవేరింది. దుశ్శాసనుని చంపడము, దుర్యోధనుని చంపడం ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత కుంతి దగ్గరికి వస్తాడు. వచ్చి చేయబట్టుకొని, అత్త ఇప్పుడు నీకు సంతోషమే కదా, నేను వెళ్తున్నాను ద్వారకకు, ఇంకేమైనా కోరికలు ఉన్నాయా నీకంటే ఆవిడ అంటుందన్నమాట, కృష్ణ నాకు ఒక కోరిక ఉంది, అది తీర్చాలయ్యా అంటది. అనేటప్పటికి ఈ కొడుకులందరూ కూడా మా అమ్మ కృష్ణుని అడుగుతుంది, ఇప్పుడు మేము చక్రవర్తి, మేము మమ్మల్ని అడగొచ్చుగా, తనకు కావాల్సిందంత ఇస్తాం కదా అంటే, కృష్ణుడికి తన మనస్తత్వం తెలుసు కనుక నవ్వుతూ అడుగుతాడు అనమాట చేయి పట్టుకొని, అత్త నీ కోరిక ఏందో నాకు చెప్పు అంటే, కృష్ణ నాకు ఎప్పటికీ కష్టాలు ఇయ్యయ్యా అంటది. అనేటప్పటికీ ఈ ఐదుగురికి కోపం వస్తుంది. అసలు మా అమ్మ వయసు మీరిపోయి పిచ్చిగా ఆలోచిస్తుందా, అసలు ఏంటిది ఈమె, ఎన్ని కష్టాలు పడ్డాం మేము, చిన్నప్పటి నుంచి ఈ కౌరవులతో కష్టాలు పడుతూ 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 ఇప్పటికి వచ్చేటప్పటికి ఇప్పుడే మేము యుద్ధం అయిపోయి గెలిచి మేము రాజులమైనము, ఇంకా కష్టాలు కావాలంటుందంటే కృష్ణుడికి తన మనస్తత్వం తెలుసు కనుక వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా తను చేయి పట్టుకొని అడుగుతాడు, అత్త అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు ఈ పిల్లలు పుట్టినప్పుడే నీ భర్త చనిపోయాడు, నీ సవతి మాద్రి తన పిల్లల్ని నీకు అప్పచెప్పిపోయింది, ఈ ఐదుగురు పిల్లల్ని అడవులలో పెంచుతూ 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 హస్తినాపురం వచ్చావు. ఆ తర్వాత ఈ కౌరవులు వీళ్లకు విషం పెట్టారు, నీళ్ళలో నూకేశారు, ఇవన్నీ చేశారు. తర్వాత లాక్షాగృహంలో పెట్టినప్పుడు అక్కడ నిప్పు పెట్టారు, తప్పించుకొని పోయారు. మీరు ఎవరో తెలియకుండా ద్రౌపది స్వయంవరం పోయారు. ఆ తర్వాత బకాసురుడితో యుద్ధం జరిగింది. ఇన్ని కష్టాలు పడుతూ వచ్చినాక మీ రాజ్యం మీరు చేసుకుంటున్న సమయంలో ఈ మయసభను చూసి దుర్యోధనుడు తను జూదానికి పిలిచి నీ కొడుకును మోసంతో ఓడగొట్టాడే, రాజ్యమంతా తీసుకున్నాడు, తర్వాత నీ కోడలను ఆ నిండు సభలో వస్త్రాపరణ చేశారు, ఇది కష్టమే కదా. ఆ తర్వాత వనవాసంలో పోతే కూడా ఈ వనవాసం యొక్క అది తెలియకుండా బ్రేక్ చేయాలని చెప్పి ఎన్నోసార్లు వాళ్ళు యుద్ధం చేశారు, అన్నీ తప్పించుకున్నారు. ఇప్పుడే కదా అత్త యుద్ధం అంతా అయిపోయి ఇప్పుడు మీరు సుఖంగా ఉండాల్సిన సమయంలో నీకు ఇంకా కష్టం కావాలంటున్నావు అంటే అప్పుడు తను అంటదనమాట, కృష్ణ కష్టం ఉంటేనే కృష్ణ అని పిలుస్తాను, కష్టం లేకపోతే కృష్ణుణ్ణి మర్చిపోతాను నేను అంటది. ఆ విధంగా ఈ సుగ్రీవుడు కూడా రాముడు రాజ్యం ఇచ్చిన తర్వాత రాముణ్ణే మర్చిపోయాడు.
మనం కూడా అంతే చూడండి, 99.9% అప్పుడు రకరకాల కారణాలు ఉంటాయి. నేను బిజీ ఉండి వెళ్ళలేకపోయానండి తిరుపతి, నేను బిజీ ఉండి భద్రాచలం వెళ్ళలేకపోయానండి అంటే మనం అనకూడదు. కొన్ని కొన్ని కార్యక్రమాలు కొందరిని చూస్తుంటాము, తండ్రి చనిపోతాడండి, ఇతను ఇక్కడెక్కడో దగ్గరలో ఉన్న నదిలో అస్థికాలు నిమజ్జనం చేయకుండా కాశీకి వెళ్తానంటాడు, అక్కడెక్కడో శ్మశానంలో ఆ కుండలో అవి పెడతాడు, బిజీ ఉన్నాను బిజీ ఉన్నాను బిజీ ఉన్నాను అని చెప్పి 1 year దాకా చేస్తాడు. ఎవరు అడిగారండి కాశీకి తీసుకువెళ్ళమని చెప్పేసి? నీకు ఏం ప్రేమ ఉంది తండ్రి మీద, వెంటనే వెళ్ళిపోవాలి కానీ లేదా? రామచంద్రమూర్తి ఇదే విధంగా చేశాడా? ఆ విధంగా ఇతని రాముడేమో సీతమ్మ వారిని గుర్తు చేసుకొని బాధపడుతుంటాడు. లక్ష్మణుడితో అంటాడు, లక్ష్మణ నాయన వీడు మనం చేసిన సహాయం మర్చిపోయాడు, ఏమనుకుంటున్నాడంటే మనం ఏదో ఆయా సుగ్రీవుడి మీదనే ఆధారపడి ఉన్నాము, సుగ్రీవుడు లేకుంటే సీతమ్మ వారు నాకు ఆచూకీ తెలియదు అనుకుంటున్నాడు, నా పక్కన నువ్వు ఉంటే నేను ఈ ప్రపంచాన్నే జయిస్తానని తెలియదా అతనికి? అంతేకాకుండా నువ్వు కిష్కిందకు వెళ్ళు, వెళ్ళి ఒక మాట నా మాటగా చెప్పు సుగ్రీవుడికి, సుగ్రీవ వాలి ఒక్కడే పోయిండు, రాముడికి కోపం వస్తే నువ్వు నీతో పాటు వానరులందరూ కూడా వాలి దగ్గర పోతారని చెప్పు అని చెప్పి అంటాడు. అనేటప్పటికీ రాముడికి అంత కోపం వచ్చేటప్పటికి ఈ లక్ష్మణుడు ఇంకా రెచ్చిపోతాడు. రెచ్చిపోయి ఏం చేస్తాడంటే, అన్న ఇంకా అన్న అనుజ్ఞిచ్చాడు, ఇప్పుడు పోయి చంపేస్తాన్న భావనతోటి లక్ష్మణుడు కిష్కిందకు వెళ్తానంటాడు. కిష్కిందకు వెళ్తా అనుకున్న లక్ష్మణుడు ఏం చేస్తాడంటే ఆ అడ్డుదోవలో పోతాడు. ఎందుకంటే మామూలుగా మనం ఏమంటాం, మెయిన్ రోడ్లో పోతే లేట్ అవుతుందని అన్న చెప్పిండు, ఇప్పుడు వాడిని నేను ఏదన్నా చేయాలని వెళ్తూ వెళ్తూ మధ్యలో చెట్లు ఉంటాయి, చెట్లను నరికేసుకుంటా రాళ్ళను తన్నుకుంటా పరిగెత్తుకుంటా ఎర్రగా అయిపోతాడు. కిష్కిందలకు పోయేటప్పటికి ఆ లక్ష్మణుని చూసేటప్పటికి అక్కడ అంగదుడు వీళ్ళందరూ ఉంటాడు. అప్పుడు కూడా ఈ యొక్క సుగ్రీవుడు అంతఃపురంలో రాణులతోటే ఉంటాడు. సుగ్రీవుడు ఉండే ఆ ఎర్రటి ముఖం చూసి కోపంలో చూసేటప్పటికి ఆ టంకారామం ఇట్లా గుంజుతాడు బాణంతో. ఆ చప్పుడుకు అందరు మొత్తం కిష్కింద కిష్కింద ఏంటిది ఏదైనా యుద్ధం జరగబోతుందా అన్న భయపడతారు. అయితే ఇక్కడ తెలివిగా అంగదుడు ఏం చేస్తాడంటే తన తండ్రి రాముడికి అప్పచెప్పాడు, నేను ముందు పోయి మాట్లాడతాను, ఎందుకంటే ఆ కోపం కొద్దిగా తగ్గైపోతుంది అని చెప్పేసి. ఎందుకంటే రాముడికి చెప్పాడు కదా అంగదుడు బాధ్యత నీదని, నన్ను ఏం చేయడని చెప్పి లక్ష్మణుడి దగ్గరికి పోయి, ప్రభు ఎందు గురించి మీరు ఇంత కోపంలో ఉన్నారు, ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతాడనమాట. అడిగేటప్పటికి అతను ఏమంటాడంటే, ఏడి మీ నాన్న ఇంతవరకు కనబడతలేడు, పోయి పిలువు అని అంటాడు. అని అతను లోపలికి వెళ్ళేటప్పటికి అంతఃపురంలో అక్కడనే ఉంటారు. అయితే హనుమ ఉంటాడు. హనుమాకు చెప్తాడు అంగదుడు. అంగదుడు హనుమ కలిసి అంతఃపురంలోకి పోయేటప్పటికి ఆ స్త్రీల మధ్యన ఉంటే హనుమ అంటాడనమాట, ప్రభు ఇప్పటికైనా ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు మీరు వెంటనే వచ్చి లక్ష్మణుని తోటి సంధి చేసుకోవాలి, కోపంలో రగిలిపోతున్నాడు, అతని దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడాలి, మాట్లాడకపోతే అతను ఏం చేస్తాడో మనకు తెలియదు, రాముడిలాగా శాంతమూర్తి కాదు, మన వానరులందరినీ కూడా చంపగలుగుతాడు. అంటే ఇతను ఏమనుకుంటాడంటే అసలు నేను ఏం తప్పు చేశానని చెప్పేసి నా మీద ఇంత కోపం వచ్చింది అని అనుకుంటాడు. కానీ నేను దీనివల్ల నేను వెళ్ళలేదని అనుకోడు, స్నేహితుడిని కదా, నేనేం తప్పు చేశాను అని చెప్పి అనుకోని ఏమైందంటే వీళ్ళందరూ ఇంత భయపట్టిస్తుంటే తానేం చేస్తాడంటే ఇప్పుడు నేను ఎదురుపడ్డాను అనుకో, ఎదురుపడితే ఆ కోపం అంతా నా మీద చూపెడతాడేమో, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి తను ఏమనుకుంటాడంటే ఈ తారకు చెప్తాడనమాట. తారా, నువ్వు వెళ్ళి లక్ష్మణుణ్ణి కొద్దిగా నీ మాటలతోటి అతన్ని మభ్యపెట్టు అంటాడు. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం తారా చాలా మెచ్యూర్డ్ అని చెప్పేసి. అనేటప్పటికీ ఆ కోపంలో ఆ లక్ష్మణుడు వీళ్ళు లోపల పోయిన వాళ్ళు ఇంకా రావడం లేదని చెప్పేసి ఆ బాణంకున్న టంకారాన్ని మళ్ళీ ఇలా కొట్టేటప్పటికి ఆ చప్పుడుకు ఆ మధ్యలో ఆ రాణుల మధ్యన ఉన్న సుగ్రీవుడు భయానికి లేచి నిలబడతాడు. గజగజ గజ వణుకుతూ తారా తొందరగా వెళ్ళు, తారా తొందరగా వెళ్ళు అంటుంటే హనుమ ఏం చేస్తాడంటే ఆ లక్ష్మణుడి దగ్గర పోయి, ప్రభు ఎందుకు మీరు ఎంత ఇది చేస్తున్నారు, మీరు అంటే మాట ఇచ్చాడు రాలేదు, నాన్న దగ్గరకు వస్తా అన్నాడు కదా అని చెప్పి కోపంతో లేదు లేదు లోపలికి రండి అని చెప్పి తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళేటప్పటికి ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి పరిస్థితి, వీళ్ళ అంటే మనం ఇంతకుముందు కూడా అనుకున్నాము ఆ పిచ్చి పట్టిపోయినట్టు ఉంటాడు అతను. వీళ్ళు అప్పుడే మీరు వెళ్ళి లక్ష్మణుడిని మంచి మాటలతోటి మాట్లాడి తీసుకురండి అని చెప్పిన వాడు లక్ష్మణుడు వచ్చే లోపలనే మళ్ళీ ఆ రాణుల మధ్యలోనే ఉండిపోతాడనమాట. ఆ ఉండేటప్పటికి ఆ లక్ష్మణుడు అతన్ని చూసేటప్పటికి ఇంకా కోపంలో రెచ్చిపోతాడు. రెచ్చిపోయి అక్కడ ఏం చెప్తారంటే అండి, ఒక శాస్త్రంలో ఉన్నది మనకు రామాయణంలో చెప్తారు, కృతజ్ఞత కృతజ్ఞుడు. కృతజ్ఞుడు అంటే ఎవరు? చేసిన మేలు మర్చిపోయేవారు. కృతజ్ఞత ఉన్నవాడు ఏంటంటే చేసిన మేలు గుర్తుపెట్టుకునేవాడు. ఈ రెండుటికి మీరు పదాలు రాసేటప్పుడు ఒక్క అక్షరమే తేడా ఉంటుంది, కానీ ఆ ఒక్క అక్షరము ఆ ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వము లేదా క్యారెక్టర్ అనుకోండి, అవన్నీ బయటపడతాయి. అయితే అక్కడ మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే గోహత్య చేసినా కానివ్వండి, బ్రాహ్మణహత్య చేసినా కానీ, చోరుడికి కానీ, సురపానం అంటే ఆ కాలంలో సురపానం చేయడం కూడా అంటే రాజులు మాత్రమే చేసేవారు. సురపానం అంటే ఇప్పుడు మద్యం సేవించడం అందరు చేయకూడదు. సురపానం చేసినా కానీ, వ్రతభంగమైన వాడికి అంటే ఇప్పుడు ఏదైనా వ్రతం చేస్తాను అనుకొని చేయడం అనుకోండి, ఆ వ్రతభంగమైన వాడికి కూడా ప్రాయశ్చిత్తం ఉందంట, కృతజ్ఞుడికి లేదంట. ఎందుకంటే కృతజ్ఞుడు చేసిన మేలు మర్చిపోతాడు, తన కష్టాలలో ఎదుటి వ్యక్తి తాను ఏ పరిస్థితుల్లో నీకు సహాయం చేసిండు అన్నది మర్చిపోతాడు. ఇప్పుడు మనం కూడా చూడండి, సహజంగా మానవులలో ఉండే గుణము ఇది నేర్చుకోవాలని మనకు నా రామాయణం నేర్పిస్తుంది. మన జీవితంలో ప్రతి అంటే ఒక టర్నింగ్ పాయింట్ అంటారు కదా, ఆ టర్నింగ్ పాయింట్లో ఎవరో ఒకరు మన చెయ్యి పట్టుకొని చేయితోనిస్తారు.
మనం చదువుకుంటున్నప్పుడే ఉన్నామనుకోండి, కాలేజీలో అనుకోండి, స్కూల్లో అనుకోండి, జనరల్గా స్కూల్ కాలేజ్ ఆ వాతావరణంలో అల్లరి చిల్లరగా ఉంటే ఒక మాస్టర్ ఉంటాడు. అతను మనల్ని ప్రేమతోటి ఈ విధంగా ఉండు, ఈ విధంగా ఉండు అని చెప్పి మనల్ని ఒక మంచి దారిలో పెడతాడనుకోండి, జీవితకాలం అతన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. అదేవిధంగా ఒక ఆర్గనైజేషన్కి వచ్చామనుకోండి, ఆర్గనైజేషన్కి వచ్చినప్పుడు మనం ఎంత చార్టర్డ్ అకౌంటెన్సీ చేసినా కానీ మనకు వెంటనే అక్కడ ఏముంటుందో ఏమో మనకు తెలియదు. అప్పుడు అక్కడ ఏం చేస్తారంటే పై అధికారి ఒక అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి నిన్ను పంపించి ఇతను నీకు 2-3 days training ఇస్తా అంటాడు. బహుశా చదువులో నువ్వు చార్టర్డ్ అకౌంటెంట్ కావచ్చు, అతను బీకామే కావచ్చు, కానీ అతను ఆ ఆర్గనైజేషన్ గురించి కూలంకషంగా తెలుసు కనుక అతను అన్నీ నేర్పిస్తాడు. అలాంటి వ్యక్తిని నువ్వు మర్చిపోకు. మనం ఏమంటే ప్రతిసారి కూడా మనం ప్రతిదీ డబ్బుకు ముడిపెడతామండి.
అవును.
డబ్బుకు ముడిపెట్టి నాకేమైనా ఇచ్చాడా, నేను ఎందుకు కృతజ్ఞ ఉండాలి. ఇచ్చినాక కూడా ఏమనుకుంటామంటే ఇప్పుడు అవసరానికి ఇస్తే, అవసరానికి 10,000 అనగానే స్నేహితుడు 10,000 ఇస్తే అరే పొరపాటు చేశానా నేను, 10,000 అడగగానే ఇచ్చాడు, 25,000 అడగాల్సిందేమో అని అనుకుంటాం. లేదా అడిగిన వెంటనే ఇచ్చాడంటే బహుశా వీడి దగ్గర ఎంత డబ్బు ఉంటే వెంటనే ఇచ్చాడు, కనీసం రేపు రాను కూడా అని లేదు అని చెప్పి మనం ఆ రోజుకు మర్చిపోతాం. అందుగురించి పెద్దలు ఏమంటారంటే ఈ అవసరానికి అడుక్కునేవాడు జీవితంలో ఒక్కసారి అడుక్కుంటాడంటండి, ఇచ్చినవాడు 100 సార్లు అడుగుతాడంట. ఏమైందిరా నా డబ్బులు, ఏమైందిరా నా డబ్బులు అంటే వీడు రకరకాలుగా చెప్తా ఉంటాడు. ఏమని, నేను ఇస్తానురా, అంత తొందర ఏముంది, ఆ మాత్రం నమ్మకం లేదా నీకు, నేను పూలలో పెట్టిస్తాను, నేను అలాంటి వాడిని కాదు, నా క్యారెక్టర్ ఇలాంటిదని అంటాడు.
అవును.
మరి అతని దగ్గర పువ్వులను ఉండకపోవాలి, డబ్బను ఉండకపోవాలి, ఆ కృతజ్ఞత అనేది ఉండాలి. కనుక ఈ మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కృతజ్ఞత అని లేని వ్యక్తి చేసిన మేలును మర్చిపోయిన వాడికి ఎలాంటి శిక్ష అంటే అలాంటి శిక్ష ఉంటుందని చెప్పేసి రామాయణం చెప్పొద్దు. రామాయణం ఏం చెప్తుందంటే శాస్త్రాలలో ఉన్నదని చెప్పి ఆ లక్ష్మణుడు చెప్తాడు. అంటే ఇప్పుడు చేసిన మేలును మర్చిపోయి ఇతను మంచిగా ఎంత సంతోషంగా ఉన్నాడంటే అంత సంతోషంగా అతను ఆ రాణుల మధ్యన ఉండేటప్పటికే లక్ష్మణుడు కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఈ మాట చెప్తారు రామాయణంలో అన్నమాట.
అద్భుతం అండి. మరి ఆ తర్వాత సుగ్రీవుడికి లక్ష్మణుడికి మధ్య ఏం జరుగుతుందండి?
అంటే ఆ పరిస్థితులు ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. తార ఏందంటే చాలా అంటే గంభీరంగా వాక్కు కూడా మనం ఇంతకుముందు కూడా మనం 2-3 ఎపిసోడ్ల ముందర కూడా తనని చెప్పుకున్నప్పుడు పంచకన్యలలో ఒకరన్నాం.
అవును.
తార, అహల్య, తర్వాత మండోదరి, సీతమ్మవారు, ద్రౌపది, వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు. అందుగురించి మన శాస్త్రాలు ఏం చెప్పాయంటే కలియుగంలో కానివ్వండి ఎప్పుడైనా కానీ ఒక సుమంగలిగా ఉన్న స్త్రీ ఉదయం లేస్తూనే ఈ ఐదుగురిని తలుచుకోవాలంట. సో అలాంటి వ్యక్తి కనుక సుగ్రీవుడు ఏమంటాడంటే నువ్వే అతనితోటి మాట్లాడనేటప్పటికీ అప్పుడు తార మధ్యలో వచ్చి లక్ష్మణుడితో మాట్లాడతాడు. లక్ష్మణ ఎందుకు ఇంత కోపమయ్యా నీకు అంటే సుగ్రీవుడు ఏం తప్పు చేశాడని అని అంటదనమాట.
అందులోకి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నీ అంత విఘ్నత లేదు. అంటే ఇక్కడ నీకు నీ అంత గొప్పవాడు కాదు ఇతను అని చెప్పి తను చిత్రీకరిస్తుంది. అంటే సైకలాజికల్గా మనకు అలా చెప్పారనుకోండి, వెంటనే మనం ఏమనుకుంటాం, నిజమే నేను గొప్పవాడిని, నీకంత విఘ్నత లేదు. అంతేకాకుండా అతను వానరుడయ్యా. అది కాకుండా నీకు ఇంకొక విషయం చెప్పనా లక్ష్మణ, ఎంతో కాలము తన భార్యతో దూరం ఉన్నాడు కనుక రాముడు చెప్పాడనే తను ఇక్కడ అనుభవిస్తున్నాడు. అతను చేసిన పొరపాటు తిరిగి మీ దగ్గర రాకపోవడం అది మాత్రం క్షమించరానిదే. కానీ నువ్వు క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు? రాముడికి లక్ష్మణుడికి ఉన్న స్నేహితుడు ఎవరు? సుగ్రీవుడికి ఉన్న స్నేహితుడు ఎవరు? మీరిద్దరే కదా. అతను తప్పు చేశాడు, నువ్వు క్షమించేసేయి అని చెప్పి చెప్తూ ఏమంటుందంటే, నువ్వు సుగ్రీవుడు ఈ సీతను వెతికే కార్యక్రమంలో లేడనుకోకు, ఇప్పటికే అందరికీ వానరులకు చెప్పేశారు. ఇప్పుడు నువ్వు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎంతోమంది వానరులు కిష్కిందకు వచ్చారు, వాళ్ళందరూ కూడా రాముడి సేవలోనే ఉంటాడు. ఇంకొక విషయం చెప్తాను లక్ష్మణ, సుగ్రీవుడు రామకార్యంలో నన్ను రుమను కూడా మర్చిపోతాడు, రాముడే తనకు ముఖ్యమంటది. అంటే ఇద్దరు భార్యలను మర్చిపోయి రామకార్యంలోనే ఉంటాడని చెప్తూ చెప్తూ తను ఏమంటదంటే, ఎందరో మహానుభావులు లక్ష్మణ తను స్త్రీల కొరకు అన్నీ త్యజించారు అని చెప్తూ, నీకు తెలియంది ఏముంది, విశ్వామిత్రుడు మేనక మోహంలో పడి 10,000 సంవత్సరాలు పొడగొట్టుకున్నాడా లేదా అంటది. ఇక్కడ ఏం చెప్తుంది, విశ్వామిత్రుడు ఎవరు? రాముడికి లక్ష్మణుడికి గురుగారు. అంటే అర్థం ఏంటి, మీ గురువుగారే మర్చిపోయాడయ్యా ఈ వానరుడు ఎంత అన్నట్టు చెప్పేటప్పటికి లక్ష్మణుడు అప్పుడు కొద్దిగా తగ్గిపోతాడనమాట, కోపం తగ్గిపోయి తను చెప్తాడనమాట సుగ్రీవుడితోటి, సుగ్రీవ నువ్వు ఇన్ని రోజులు రాలేదు, అన్న చాలా బాధపడుతున్నాడు, 4 నెలలు అయిపోయింది, ఇంకా సీతమ్మ వారిని వెతకాల్సిన అవసరం ఉందా లేదా అనేటప్పటికీ దగ్గర పోయి రెండు చేతులు పట్టుకొని సుగ్రీవుడు కూడా, లక్ష్మణ నాది పొరపాటే నాయన, నేను మర్చిపోయాను, ఇందులో అసత్యం ఏం లేదు. ఈ కారణం ఏంటంటే ఇప్పుడు తార చెప్పినట్టుగానే ఎంతో కాలం నేను స్త్రీకి దూరం ఉన్నాను కనుక రాముడు చెప్పాడని నేను ఉన్నాను, సమయాన్ని మర్చిపోయాను నేను, నాకు రావాల్సిన బాధ్యతే. అంతేకాకుండా ఇప్పుడు అందరినీ నేను పిలిచాను అని చెప్పి ఒక పల్లకి తెప్పించి పల్లకిలో లక్ష్మణుడు సుగ్రీవుడు ఇద్దరు కలిసి రాముడి దగ్గర పోతారు. రాముడి దగ్గర పోయి ముందే సుగ్రీవుడు రాముడి దగ్గర పోయి ఏం చేస్తాడంటే రాముడి చేతులు పట్టుకొని, రామా నన్ను క్షమించు, నేను రాలేకపోయాను అనేటప్పటికీ రాముడు చెప్తాడనమాట, సుగ్రీవ నువ్వు రాలేకపోవడం అని కాదు, రాజు అనేవాడు కాలాన్ని మర్చిపోకూడదు, ఇచ్చిన మాటను తప్పకూడదు, ప్రజలను చూడాల్సిన అవసరం ఉందంటే, రామా నేను సీత కార్యంలోనే ఉన్నాను, సీతను వెతికే పనిలో ఉన్నాను, ఎందరో వానరులందరినీ నేను పిలిపించానని చెప్పేసి వీళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, నీ కొరకు ఈ భూప్రపంచమంతా గాలించైనా సరే సీతమ్మ వారి జాడ తెలుపుతారనేటప్పటికి రాముడు ఏమంటాడంటే, నాకొక్కటి ఇప్పుడు కావాల్సిందంతా కూడా ఏంటిదంటే సీత అసలు బ్రతికుందా లేదా, సీత ఎక్కడుంది అది నాకు తెలియాలి. అది తెలిసిన తర్వాత అప్పుడు సుగ్రీవుడు ఏమంటాడంటే, అసలు రామ మా అవసరం నీకుందా, నువ్వు ఒక్కసారి నీ ధనస్సు పట్టుకుంటే ఎలాంటి వాడినైనా నువ్వు చంపగలుగుతావు, మేమంతా నీకు పక్కన తోడు ఉండడమే, మేము చేయాల్సింది ఏమీ లేదు రామ, నీ దగ్గరనే అంత శక్తి ఉందంటే రాముడు ఏమంటాడంటే, అసలు సీత బ్రతుకుందా లేదా అన్నది తెలియాలి, ఎక్కడుందని తెలిసిన తర్వాత మనం తర్వాత ఆలోచిద్దాం ఆ యుద్ధం ఎలా చేయాలని అని చెప్పి రాముడు అనేటప్పటికీ ఆ సుగ్రీవుడు కూడా సంతోషంగా వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటూ ఉన్నారనమాట. అయితే అప్పుడు సుగ్రీవుడు ఏం చేస్తాడంటే వానరులందరూ ఎక్కడ చూడు చెట్ల మీద కొండల మీద కోట్ల మంది వానరులు వచ్చారనమాట. వచ్చేటప్పటికి సుగ్రీవుడు అందులోకి ఒక్కొక్కరిని పిలుస్తాడనమాట. పిలిచి ఏం చేస్తాడంటే తారా తండ్రి అయిన సుశేషుణ్ణి పిలిచి ఏం చెప్తాడంటే, నువ్వు ఈ పశ్చిమ దిక్కున వెళ్ళు, వెళ్ళి ఆ పశ్చిమ దిక్కు వెళ్తుంటే ఈ కొండలు ఉంటాయి, ఈ నదులు ఉంటాయి, ఈ చెట్లు ఉంటాయి, అక్కడ ఈ తోటలు ఉంటాయి, ఇళ్ళల్లో నువ్వు వెతికి సీతమ్మ వారు ఎక్కడుందో తీసుకొని రా అని చెప్పి జాడ తెలుసుకొని రా అంటాడు. అనగానే సుషేణుడు ఏమంటాడంటే వాళ్లకు నమస్కారం చేసి తన కింద ఎంతమంది వానరులు ఇస్తారో ఆ వానరులందరినీ తీసుకొని వెళ్తాడు. ఆ తర్వాత వినుతుడిని పిలుస్తాడు. పిలిచి వినుతుడికి ఏం చెప్తాడంటే, వినుత నువ్వు తూర్పు దిక్కున పో, ఈ తూర్పు దిక్కున ఇక్కడ నదులు ఉంటాయి, ఈ పర్వతాలు ఉంటాయి, ఈ కొండలు ఉంటాయి, అందులో నువ్వు అన్నీ వెతుకు అని అంటాడు. అనేటప్పటికీ అతను ఆ విధంగా తను వెళ్తాడు. ఆ తర్వాత శతబలుని పిలుస్తాడు. శతబలుని పిలిచి ఏం చేస్తాడంటే నువ్వు ఉత్తర దిక్కున బొమ్మంటాడు. తర్వాత అంగదుణ్ణి పిలిచి నువ్వు అంగద, నువ్వు దక్షిణ దిక్కుగా జాంబవంతుణ్ణి, తర్వాత హనుమాన్ నీతో పాటు ఉంటారు, వీళ్ళని తీసుకొని నువ్వు దక్షిణ దిక్కుగా పో అంటాడు. అని చెప్తూ చెప్తూ ఇవన్నీ చెప్తుంటాడు. నదులు, అక్కడ ఉండే చెట్లు, అక్కడ ఉండే పొలాలు, అక్కడ ఉండే పంటలు, అక్కడ ఉండే పర్వతాలు, ఇవన్నీ చెప్తుంటే రాముడు అడుగుతాడు. అంటే 200 శ్లోకాలలో వాల్మీకి మహర్షి ఈ 4 దిక్కుల గురించి వర్ణిస్తాడు. అంటే చిన్న చిన్నవి ఒక ప్రాంతంలో ఏ పువ్వులు ఉంటాయి, ఆ స్పెషలైజేషన్ అంటాం కదా, ఆ మాదిరి. ఇప్పుడు కాశ్మీర్ సిమ్లా అనేటప్పటికి యాపిల్స్ అన్నట్టు ఇవన్నీ చెప్తుంటే రాముడు అడుగుతాడు, సుగ్రీవానికి ఇవన్నీ ఎలా తెలిసాయి అంటాడు. అంటే అప్పుడు చెప్తాడు, నన్ను నా అన్న చంపేస్తానంటే నేను పారిపోయాను కదా రామ, ప్రతి ఊరికి వెళ్ళాను, ప్రతి చెట్టు ఎక్కాను, ప్రతి కొండ వెళ్ళాను, ప్రపంచమంతా తిరిగి వచ్చాను. దానికి కారణం ఏంటంటే నా తండ్రి అయిన సూర్యాంశతో పుట్టాను కనుక సూర్యుని కిరణాలు ఎక్కడెక్కడ పడతాయో అవన్నీ నాకు తెలుసు అని చెప్పేసి అప్పుడు ఆ అనేటప్పటికీ వీళ్ళందరూ కూడా ఈ దిక్కులో పోతుంటే వాళ్ళందరినీ మళ్ళీ ఆపేయమంటారంటే సుగ్రీవుడు, మీకు నేను ఒక్క నెల మాత్రమే సమయం ఇస్తున్నాను, ఈ ఒక్క నెలలో సీతమ్మ వారి జాడ తెలుసుకొని రాకపోతే మాత్రం మీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేస్తాడనమాట. చెప్పేటప్పటికి వాళ్ళందరూ కూడా స్వామికి నమస్కారం చేసి అక్కడ రాముడికి చెప్తారు, రామాను మీరేం చింతపడకండి, మేము ప్రతి ఒక్క పర్వతాలు ఎక్కుతాము, చెట్లు ఎక్కుతాం, గుహలు వెళ్తాం, సీతమ్మ వారి జాడ తెలుసుకొని వస్తాం. అంటే వాళ్ళకి తెలియదు ఉత్తరాన్ని ఉన్నారా పక్షంలో. వాళ్ళందరూ ఏమనుకుంటారంటే మేము పోయిన దిక్కునే సీతమ్మ వారి జాడ తెలుసుకుంటే మాకు మంచి పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళు కేరింతలు కొడుతుంటారు. అందులో కొందరు వానరులు ఏమంటారంటే అసలు అక్కడ అది సీతమ్మ వారిని ఎత్తుకుపోయిన రాక్షసుడు ఉంటే వాడిని కూడా చంపేస్తామంటారు. అంత ఉత్సాహంగా వాళ్ళందరూ వెళ్తుంటారనమాట. ఈ విధంగా వెళ్తుంటే రాముడు అడుగుతాడనమాట సుగ్రీవుణ్ణి, సుగ్రీవ అసలు నీకు ఇవన్నీ అంటే సుగ్రీవుడు చెప్పాడు కదండి. రెండు వాల్మీకి మహర్షి కూడా ఎంత గొప్పగా వర్ణన చేస్తాడండి. అంటే మనకు సమయం అంతగా లేదు గనక, అంటే వాల్మీకి మహర్షి కళ్ళకు కట్టినట్టుగా ఆ బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో, అంటే ఎలా అంటే మనకు ముందు ముందు తెలుస్తుంది, ఆ రావణాసురుడు అంతఃపురంలో పోతే ఎన్ని అడుగుల తివాసి ఉందో కూడా చెప్తాడండి. ఆ కిటికీలు రత్నాలు, మాణిక్యాలు, ముత్యాలతోటి ఎలా ఉందో చెప్తాడు. అంటే కళ్ళ కట్టినట్టే. అదేవిధంగా ఈ సుగ్రీవుడు వర్ణిస్తుంటాడు, ఈ నదులుంటాయి, ఆ నదులలో మీరు దాటి ఇలా వెళ్ళండి, ఈ పర్వతం ఉంటుంది, ఈ పర్వతం దాటి మీరు ఇలా వెళ్ళండి అని చెప్పి వీళ్ళందరికీ ఏం చెప్తాడంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, సీతమ్మ జాడ తెలియకుండా మీరు వస్తే మాత్రం మీ ప్రాణాలు తీసేస్తాను. అది కూడా మీకు గడువు ఏంటంటే ఒకటే ఒక నెల గడువు ఉంది, అది మీరు ఎలాగైనా తీసుకొని రావాలి. మన ప్రభువైన రాముడు సీతమ్మ వారిని లేక చాలా దుఃఖపడుతున్నాడు, తిరిగి మనం వారికి ఏమి ఇవ్వగలుగుతామంటే ఇదొక్కటే మనం తిరిగి ఇవ్వగలుగుతాము. సీతమ్మ జాడ ఒక్కటి తెలుసుకొని రండి, ఆ తర్వాత మళ్ళీ మనం అందరం కూడా నిర్ణయిస్తాము సీతమ్మ వారిని ఎలా వెనక్కి తీసుకొస్తామని చెప్పి ఈ విధంగా ఆ సుగ్రీవుడు వీళ్ళందరికీ చెప్పేటప్పుడు వాళ్ళందరూ కూడా, అంటే ఎవ్వరు కూడా ఎక్కడ వెతుకుతామండి, ఏం చేస్తామండి అని కాదు, తప్పకుండా మేము వెతుకుతాము, తప్పకుండా ఆ రాక్షసుడిని పట్టుకుంటాం, అవసరమైతే అక్కడనే చంపి సీతమ్మ వారిని తెస్తామని చెప్పి కూడా చిన్న చిన్న వానరులందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తూ వాళ్ళందరూ సంతోషంతో కేరింతతోటి అక్కడికి వెతకడానికని బయలుదేరుతారండి.
అద్భుతం. సో మొత్తానికి సీతాన్వేషణ అయితే ప్రారంభమైంది. తదుపరి ఆ అన్వేషణ ఎలా సాగింది అనేటువంటి వివరాలతో తర్వాత ఎపిసోడ్లో కలుద్దామండి. చాలా చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
ఇది ఇవాల్టి SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమం. మరొక ఎపిసోడ్తో మరిన్ని ఆసక్తికర అంశాలతో కలుద్దాం. నమస్తే.